अल अ <laughs> శ్రీపతి మాది ల్యాండ్ పాస్బుక్ తోట ఒక ఐదు ఆరు సంవత్సరాలు తిరిగినాము రెవెన్యూ సర్వీస్లో అప్లికేషన్ ఇచ్చిన తర్వాత మాకు ఎంఆర్ఓ విఆర్ఓ కరెక్షన్ చేసి ఇప్పుడు మాకు వన్ బి ఇచ్చినారు పాస్బుక్ డోర్ టు డోర్ వస్తుందని చెప్తున్నారు అది మేము దొడ్డిపల్లి దొడ్డిపల్లి చిత్తూరు మండలం విఆర్ఓ సారు ఎంఆర్ఓ సార్ కలెక్టర్ మేము చాలా రోజులుగా పాస్బుక్ ప్రయత్నిస్తున్నాము రిపల్లి నుంచి వచ్చినాము నా పేరు ఎం జ్యోతి మా ఆయన పేరు ఈ మోకు వేలు మేము పదిహేనుగా పాస్బుక్కి అప్లై చేసి ఒక టూ టైమ్ టూ త్రీ టైమ్స్ ఫెయిర్ అయింది మళ్ళీ ఇప్పుడు ముఖాం వచ్చింది ముఖాం మూల్యంగా ఇచ్చాక ఇప్పుడు ఎంఓరో గారు విఆర్ఓ గారు దగ్గర నుంచి దగ్గర నుంచి కేపిచ్చారు మాకు భిన్నగా వచ్చేసి సదస్సులకు సంబంధించి జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల అనుగుణంగా ఈ రెవెన్యూ సదస్సుల్లో వచ్చినటువంటి ఈ చిత్తూరు అర్బన్ మండలంలో వచ్చిన ప్రతి సమస్యను ప్రతి సమస్యను కూడా విఆర్ఓల వారిగా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది అలాగే క్షేత్రస్థాయిలో కూడా పరిశీలించడం జరిగింది ఎందుకంటే కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు ఒకటే చెప్పారు ఏ అర్జీదారుడు కూడా పాజిటివ్ రిడ్రస్ చేయాలి వచ్చిన ప్రతి అర్జీని కూడా వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకి ఎంత వీలైతే అంత పాజిటివ్గా చేయాల్సిన అవసరం ఉంది దానికి మీరు కొంత సమయం తీసుకున్నా కూడా వాళ్ళ సంతృప్తి అనేది మనకు ముఖ్యము ఎందుకంటే ప్రస్తుత ప్రభుత్వం యొక్క ఆదేశాలు జిల్లా కలెక్టర్ స్పష్టంగా ఉన్నాయి ఏదంటే మనకు ఇచ్చిన అర్జీదారు ఎవరు కూడా డిస్సాటిస్ఫాక్షన్ కాకూడదు అలాగని తప్పులు చేయకూడదు వచ్చిన వాటిని వీలైనంత త్వరగా పరిష్కరించి వాళ్ళ సంతృప్తి చెందేట్టుగా చూడమని చెప్పారు వారి ఆదేశాలకు అనుసర అనుగుణంగా ఈరోజు ఈ దొడ్డిపల్లె రెవెన్యూ గ్రామం సంబంధించి దాదాపు ఎనిమిది మంది అర్జీదారులు పట్టదార పాస్బుక్లు కోసము రెవెన్యూ సదస్సులో పెట్టుకోవడం జరిగింది వారందరికీ కూడా వాళ్ళ డాక్యుమెంట్స్ను పరిశీలించి వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఈరోజు వన్ బీలును పంపిణీ చేయడం జరిగింది అలాగే వీళ్ళకి పట్టదార పాస్బుక్లు కూడా ప్రింట్ అయ్యి వాళ్ళ ఇండ్లకే అందజేయడం జరుగుతుంది మొత్తం ఈ రెవెన్యూ సమస్యల్లో మనకు మూడు వందల నలభై ఎనిమిది అర్జీలు రావడం జరిగింది అన్ని పదహైదు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి మనకి ఈ పదహైదు రెవెన్యూ గ్రామాలకు సంబంధించి గ్ మూడు వందల నలభై ఎనిమిది అర్జీలను కూడా సర్వేకి సంబంధించి లేకపోతే ఈ దారి సమస్యలు వీటన్నిటిని కూడా సర్వేయర్లు విఆర్ఓలు తహసీల్దార్ మేము కూడా అవసరమైన చోట వెళ్ళి వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళు సాటిస్ఫై అయ్యేటట్టు వాళ్ళందరినీ అర్జీలను పరిష్కరించడం జరిగింది Yeah